మన పెద్దలు ఎలక్షన్ రెడ్డి గారు, మిత్రులు రాజారెడ్డి గారు, సభాధ్యక్షులు రంగారెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, మోహన్ గారు, ఇంకా పెద్ద మన ఎక్స్ సిద్దిపేట్ క్యాండిడేట్ శ్రీనివాస్ గౌడ్ గారు, ఇంకా చాలామంది పేర్లు నాకు తెలియదు. నేను ఈసారి పెద్దలు భూమిరెడ్డి గారు నాకు నిజంగానే మంచిగా గుర్తు చేసినారు. ఇప్పుడే ఆ రోజులలో కలవడము, ఐటీఐని ఆ సర్టిఫికేట్ నిజంగానే చాలా కీలకమైన ఆ రోజులలో. సో నిన్న కూడా పెద్ద మనిషి గారు కలిసినప్పుడు అరే నేను ఎక్కడో కలిసినా ఏదో ఉన్నదని చెప్పి వారు కూడా గుర్తు చేస్తున్నారు, కానీ నాకు ఇమ్మీడియట్లీ కనెక్ట్ కాలేదు. కానీ ఈరోజు మీరు చెప్పినట్టు కనెక్ట్ కావడం జరిగింది. సో నా రోల్ ఏంది, మినిస్టర్ ఇన్ఛార్జ్గా నా రోల్ ఏంటంటే సింపుల్, మన కార్యకర్తలకు మనం అందరం అండగా ఉండాలి, అందరినీ ఒక జోష్ తీసుకురావాలి. నిజంగానే ఇప్పుడు నర్సారెడ్డి గారు చెప్పినట్టు ఇది పాత సీఎం కాన్స్టిట్యున్సీ. ఇక్కడ అన్ని చోట్ల కూడా, ఇక్కడే కాదు అన్ని నియోజకవర్గాలలో టీఆర్ఎస్ నాయకులు ఎక్కడైతే కమిషన్లు ఉన్నాయో అవే పనులు చేపించి మస్తు పైసలు సంపాదించారు. సో వాళ్ళ దగ్గర పైసలు చాలా ఉన్నాయి. ఏ కార్యక్రమం అయినా కానీ ఖర్చు పెట్టుకోనికే వాళ్ళ దగ్గర చాలా పైసలు ఉన్నాయి. మన కాంగ్రెస్ కార్యకర్తలు 10 సంవత్సరాల నుంచి అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. సో ఇప్పుడు మంచి సమయం వచ్చింది. కానీ మన సమయం, ఈ సమయం ఏదైతే వచ్చిందో మనము నిజంగానే ఈ వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లలో మన సత్తా ఏందో మనం చూపించుకోవాలి. నేను చాలామంది చెప్పిన, సార్ గజ్వేల్ సిద్దిపేటలో కష్టంగా ఉంటుంది మనకు కాంగ్రెస్ పార్టీ కానీ ఈరోజు నిన్న కూడా నేను ఆశ్చర్యపడిపోయాను. ఇంత షార్ట్ నోటీస్లో నర్సారెడ్డి గారు ఫోన్ చేసి చెప్పినారు, సార్ మేము రిసీవ్ చేసుకుంటాం ఇక్కడ అని చెప్పినప్పుడు ఇంతమంది వచ్చి రిసీవ్ చేసుకున్నారంటే మీ దాంట్లో ఏదైతే ఉత్సాహం ఉందో, అవసరం ఉన్నదో అది ఇంపార్టెంట్. ఎందుకంటే నేను చాలా ఎలక్షన్లలో నేను ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. ఎప్పుడు కూడా నా ఆలోచన కూడా ఒకటే ఉండేది, ఒక 10 మంది మంచి కార్యకర్తలు ఉంటే ఒక 100 మందిని ఎట్లనైనా మనం వాళ్ళ అగేన్స్ట్గా తట్టుకోవచ్చు. సో మన దాంట్లో ఉంటుంది, అది మన పట్టుదలతోనే ఉంటుంది. ఎస్, మనం ఎట్లనైనా ఈ నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీని ఓడించాలి, మనమందరం కూడా గెలవాలి. ఎందుకంటే ఆ రోజులలోనే 29 ఎంపీటీసీలు గెలిచిందంటే అది చాలా గొప్ప.